Let's go see Kari.
Idli అంటే తెలియని వారు ఉండరు, ఇష్టపడని వారు ఉండరు. ఇడ్లీ సాంబార్ అంటే అన్ని ప్రాంతంలో ఉన్న వారికి ఎక్కువ ఇష్టం. టీ తాగకపోతే ఎలా ఉంటుందో ఇడ్లీ తినకపోతే కూడా అలాగే ఉంటుంది. అయితే ఇటీవల బెంగళూరులో ఆరోగ్య శాఖ వారు కొన్ని స్టార్ హోటల్స్, కొన్ని మామూలు సాధారణ రోడ్ సైడు బండ్లలో అమ్ముతున్న రోడ్ ఇడ్లీ అమ్మేవారిని కొన్ని సేకరించారు శాంపుల్స్ని. ఆ సేకరించిన తర్వాత దాన్ని పరిశీలిస్తే క్యాన్సర్ కారకాలు బయట వెలుగులోకి వచ్చినాయని వాళ్ళు నిర్ధారించారు ఈ మధ్యకాలంలో ఒక నెల ఒక రెండు మూడు రోజుల కిందటని. కాబట్టి మామూలుగా పాతకాలంలో ఎలా ఉండేదంటే ఇడ్లీ కావాలి, సాంబార్ కావాలనుకున్న హోటల్కి వెళ్ళి తెచ్చుకొని ఒక గిన్నె లేదంటే ఒక చిన్న ఏదైనా క్యారేజ్ తీసుకుని పోయి తెచ్చుకునేవాళ్ళు. కాలక్రమేణా ప్లాస్టిక్లో సాంబార్ వేయడం జరుగుతూ ఉంది. ఇడ్లీ కవర్లో పెట్టి ఇస్తున్నాడు. అయితే ఈ మామూలుగా ఇడ్లీ పిండి ప్లేట్ మీద పెట్టేసి ఇడ్లీ పిండి పోసి ఆవిరి పెట్టేవాళ్ళు. అయితే ఈ గుడ్డ కాకుండా ప్లాస్టిక్ కవర్ వేయడం వల్ల అవి కాలక్రమేణా అంటే వేడికి కరిగిపోయి రసాయనాలు క్యాన్సర్ కారకాలుగా వెలుగులోకి వచ్చినాయని చెప్పేసి నిర్ధారణకు వచ్చారు. కాబట్టి ఇడ్లీ ప్రియులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని, రోడ్ సైడ్ కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీరు చూడ చూడండి. రోడ్ సైడ్ ముఖ్యంగా స్టార్ హోటల్ అంటే మనం చూడలేం కాబట్టి కనీసం రోడ్ సైడు ఇడ్లీ తయారు చేసేటప్పుడు వాళ్ళు ఏం వేస్తున్నారో ఒకసారి చూడండి. వాళ్ళు ఇచ్చేది తీసుకొని తినడం కంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో కూడా ఒకసారి చూడండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని జనతా ఫౌండేషన్ తరఫున నేను మీకు తెలియజేస్తున్నా. వినియోగదారులు అప్రమత్తంగా ఉండండి. కాబట్టి హోటల్స్ కూడా యజమానులు జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్య సూత్రాలు పాటించాలని, పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.